రెండవసారి. ఒక నిమిషం. ఒకసారి వేల నూట పదహారు రూపాయలు. నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి స్వామివారి లడ్డూ ప్రసాదం ప్రస్తుత వేలం అరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. రామ్ మేకల యాదయ్య గారి పాట స్వామివారి లడ్డూ ప్రసాదం డెబ్బై వేల రూపాయలు ఒకటోసారి. మేకల యాదయ్య గారి పాట డెబ్బై వేల రూపాయలు రెండవసారి. ఇంకా ఎవరైనా భక్తులు వేలంలో పాల్గొనదలుచుకుంటే మండపం దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రస్తుత వేలం గట్టిగా చప్పట్లు కొట్టండి. మేకల యాదయ్య గారి పాట. మన విద్యుత్ నగర్ కాలనీ లడ్డూని కైవసం చేసుకున్నటువంటి శ్రీ మేకల యాదయ్య గారికి కమిటీ తరఫున ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి. కమిటీ వారి పాట వెయ్యి నూట పదహారులు రెండవసారి. ఆరు వేల నాలుగు వందలు లోకేష్ గారి పాట. ఈ నా బిడ్డకి నూట పదహారు చెప్పి చెప్పి నోటెడ్ అయిపోయింది అది కూడా. ఏడు వేల రూపాయలు. రూపాయలు. ఈసారి స్వామివారికి దగ్గర ఉంచినటువంటి పూజలు అందుకున్న ఎంత ఘనంగా పూజలు అందుకున్నారో స్వామి. నూట పదహారు రూపాయలు రెండవసారి. నర్మదా గారి పాట ఏడు వేల నూట పదహారు రూపాయలు రెండవసారి. ఏడు వేల నూట పదహారు రూపాయలు మూడవసారి. సంపదన్న నోట్ చేసుకో. కమిటీ వారి తరపున వేలంలో పాల్గొన్న భక్తులందరికీ.